చీరాల సబ్ ట్రెజరీ ఆఫీస్లో ఇటీవల చాలామంది ఉద్యోగస్తులకు సంబంధించిన జీతాల బిల్లులు, రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు సంబంధించినటువంటి పెన్షన్ బిల్లులు వందల సంఖ్యలో పెండింగ్ ఉన్నాయి. అక్కడ ఎవరూ వాటిని పరిష్కారం చేయట్లేదు. వాళ్ళకి జీతాలు కానీ పెన్షన్లు కానీ పడట్లేదు. అట్లనే సంబంధించిన ఎంప్లాయీలు ఆ ఆఫీస్ చుట్టూ వందల సార్లు కాళ్ళరిగేలాగా తిరిగినా కూడా ఎవరూ పట్టించుకోవడం లేదు అనేటువంటి ఫిర్యాదులు మనకు అందాయి. ఒకవైపు మీడియా ద్వారా కూడా ఇవి వచ్చాయి, మరొక వైపున ఎంప్లాయీస్ ద్వారా కూడా వచ్చాయి. సో దీని మీదట మనం ఏం చేశామంటే కన్సర్న్డ్ ఆర్డీఓ, చీరాల ఆర్డీఓ సూర్యనారాయణ రెడ్డిని, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్ని ఇద్దరిని కూడా మనం ఎంక్వైరీకి పంపించాం. సో వాళ్ళు ఎంక్వైరీ చేసినప్పుడు అక్కడ 6 ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. ఒక్కొక్క ఎంప్లాయీ యొక్క అఫీషియల్ లాగిన్లో వెరిఫై చేస్తే వందల సంఖ్యలో బిల్లులు 2 నెలలుగా పెండింగ్ ఉన్నాయి. అంటే ఎవరికైతే సక్రమంగా ఏ నెల ఆ నెల వాళ్ళకు జీతాలు అందాలో, ఎవరికైతే వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్స్ టైం టు టైం రావాలనో అవన్నీ కూడా ఎటువంటి సెన్సిటివిటీ లేకుండా, మానవత్వం లేకుండా అవన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి వాళ్ళ లాగిన్లలో. ఎందుకు పెండింగ్ ఉన్నాయని కూడా ఈ ఎంక్వైరీ ఆఫీసర్స్ ఎంక్వైరీ చేస్తే ఇటీవల ఆ సబ్ ట్రెజరీ ఆఫీసరు ఒక ఆఫీస్ ఆర్డర్ని ఇచ్చారని, ఆ ఆఫీస్ ఆర్డర్లో వాళ్ళ వాళ్ళ సీట్లు అనేవి వేరే వేరే సీట్లు కేటాయిస్తూ మార్పులు చేస్తూ ఒక ఆర్డర్ ఇచ్చారని, ఆ ఆర్డర్ అనేది వాళ్ళల్లో కొంతమందికి నచ్చలేదని, నచ్చకపోవడం వల్ల వాళ్ళు ఎవరు కూడా పనులు చేయకుండా ఆ ఆఫీస్ ఆర్డర్ని ఆనర్ చేయకుండా దాన్ని ఇగ్నోర్ చేస్తూ వాళ్ళ లాగిన్లలో పనులు చేయకుండా ఏమీ చేయకుండా 2 నెలలు వాళ్ళు ఒక విధంగా ధిక్కారంగా అక్కడ ఉన్నారు వాళ్ళందరూ. ఈ విషయాన్ని సంబంధించిన ఎస్టీఓ, డిటిఓ స్థాయికి కానీ, డైరెక్టర్ ట్రెజరీ డిపార్ట్మెంట్ స్థాయికి కానీ ఎస్కలేట్ చేయకుండా, ఎక్కడ కూడా అడ్మినిస్ట్రేషన్ దృష్టికి ఈ విషయాల్ని తీసుకొని రాకుండా ఆ ఎస్టీఓ కూడా వాళ్ళని ఏమీ చేయలేని పరిస్థితుల్లో కాలయాపన చేస్తూ మొత్తం మీద ఉద్యోగస్తులకి, పెన్షనర్లకి తీవ్రమైనటువంటి ఇబ్బందిని, డిస్కంఫర్ట్ని కలిగించారు. వాళ్ళకి రావాల్సిన ఎంటైటిల్మెంటు, వాళ్ళకి రావాల్సినటువంటి హక్కుగా రావాలన్న తర్వాత ఈ ఎంక్వైరీ అంతా జరిగిన తర్వాత వీళ్ళలో ఈ ఎస్టీఓని నిన్న సాయంత్రంనే మనము డైరెక్టర్ ట్రెజరీస్కి సరెండర్ చేయడం జరిగింది. ఆమె మీద శాఖాపరమైనటువంటి డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవడంతో పాటు ఆమెను సస్పెండ్ చేయాలి. అదేవిధంగా ఆమెకి ఇంకెక్కడైనా after suspension also she will not be supposed to post in this district. So ఆ విధంగా డైరెక్టర్ ట్రెజరీకి సరెండర్ చేయడం జరిగింది. మిగిలినటువంటి ఆరుగురు ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో ఈ ఆరుగురు ఎంప్లాయీస్ని కూడా తక్షణమే అక్కడి నుంచి ఫార్ అవే ప్లేసెస్కి ట్రాన్స్ఫర్ చేసేయడమే కాకుండా డిసిప్లినరీ యాక్షన్ కూడా స్టార్ట్ చేయమని చెప్పి రాయడం జరిగింది. సో ఒక రకంగా ఆ డిపార్ట్మెంట్ ఏదైతే అక్కడ ప్రాబ్లం ఐడెంటిఫై అయిందో దానికి ప్రక్షాళన చేస్తూ నిర్ణయం తీసుకున్నాం. ఇంకా ఎక్కడ కూడా జిల్లాలో ఏ డిపార్ట్మెంట్లో కానీ, ఆ ఒక్క డిపార్ట్మెంట్ అని కాదు, ఏ డిపార్ట్మెంట్లో కానీ ఏ స్థాయిలో కానీ ఎటువంటి తప్పు అనేది జరగకూడదు. ప్రభుత్వం అనేది హైలీ సెన్సిటివ్గా పనిచేస్తుంది. ఉద్యోగులు అనే వాళ్ళు కూడా హైలీ సెన్సిటివ్గా పనిచేయాలి. ఎక్కడైనా నిర్లక్ష్యం అనేది కనపడినా, ఏదైనా ప్రాబ్లం అనేది ఇట్లాంటిది ఎన్కౌంటర్ అయినా ఇంకా సీరియస్గా వ్యవహరిస్తామని చెప్పి కూడా నేను అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.